Hello, good evening. ఈరోజు నా పాట గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా పాట. వెతలు తీరాలంటే, వెతలు తీరాలంటే నీ చెంత చేరాలి, గతులు మారాలంటే నీ ప్రేమ పొందాలి, గ్రహగతులు మారాలంటే నీ ప్రాపు నొందాలి. శరణయ్య శరణయ్య శ్రీ షిరిడి వాస, శరణయ్య శరణయ్య శ్రీ సాయి దేవా. శరణు శరణంటూ చెంత చేరిన చాలు, శరణు శరణంటూ నీ చెంత చేరిన చాలు, శరపరంపరలైన పువ్వులై వ్రాలు. శరణయ్య శరణయ్య శ్రీ చిద్విలాస, శరణయ్య శరణయ్య భక్త జన పోష. శరణు శరణంటూ నీ చెంత చేరిన చాలు, శత్రువైనా కోరి మిత్రునిగా మారు, శత్రువైనా కోరి మిత్రునిగా మారు. శరణయ్య శరణయ్య శ్రీ సాయి దేవా, శరణయ్య శరణయ్య శ్రీ సాయి దేవా, శరణయ్య శరణయ్య శ్రీ దత్త దేవా. శరణు శరణంటూ చెంత చేరిన చాలు, శరణు శరణంటూ చెంత చేరిన చాలు, నీ చెంత చేరిన చాలు, శిరసుపై చేయిడిన అనుభూతి కల్గు, నా శిరసుపై నీ చేయిడిన అనుభూతి కల్గు. శరణయ్య శరణయ్య ఓ దయామూర్తి, శరణయ్య శరణయ్య ఓ ధర్మకీర్తి, శరణయ్య శరణయ్య ఓ దయామూర్తి, శరణయ్య శరణయ్య ఓ ధర్మకీర్తి. Thank you పిల్లలు, ఫార్వర్డ్ చేయండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఈ పాట పాడాలనిపించింది. సరే, తర్వాత ఇక్కడ ఈ పాటలో వెంకటేశ శ్రీనివాస ఇలా పెట్టుకుంటే వెంకటేశుడి మీద అయిపోతుంది. అలాగా ఈ 4 అక్షరాలు ఉన్న ఏదైనా పదం అక్కడ పెట్టుకుంటే ఆ దేవుడికి చెందుతుంది. కార్తికేయ, అలాగా కార్తికేయ పెట్టుకున్నప్పుడు చిద్విలాస ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ పాట మీకు లిరిక్ కూడా పంపిస్తున్నాను కదా, సో మీరు నేర్చుకోండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కదా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. అన్నీ నా యూట్యూబ్లో kameswari sampradayam యూట్యూబ్లో మీకు వంటలు, చిన్న చిన్న చిట్కాలు, చిన్న చిన్న మందులు, ఈజీ మందులు అన్నీ కూడా ఉంటాయి. ప్లీజ్ ఫాలో అవ్వండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఓకే. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ, పిల్లలకి, ఓకే, పెద్దలకి, అందరికీ. ఓకే.